బ్రాందీ షాప్ కాడ ఉన్నామండి. ఈరోజు పిల్లల మయంగా బ్రాందీ అమ్ముతున్నారు. ఆడవారు కాపురాలు చేయాలంటే ఎలా చేస్తారో ఒక్కసారి మీరు ఆలోచించండి. పిల్లల మయంగా ఆడవారు అటు ఇటు తిరగకుండా ఆ పక్కన గుడి, ఈ పక్కన చర్చి, ఈ మయంగా మరి బ్రాందీ షాపులు పెట్టి ఎలా నడిపిస్తున్నారు. కూటమి ప్రభుత్వం మేము ఒకటి అడుగుతున్నాం. ఈరోజు గతంలో అయితే మరి మందు గురించి చాలా రచ్చ అయిపోయింది. ఈరోజు మరి అదే మందు మరి ఈ విధంగా అమ్ముతున్నారంటే మేము ఆడవారు బయటకు వచ్చి ఎలా తిరగాలన్నది మీరే మాకు సమాధానం చెప్పాలని మీ ద్వారా అడుగుతున్నాం.
క్వాలిటీ మద్యాన్ని ఇస్తా అని చెప్పినట్టు కూటమి ప్రభుత్వం మరి ఈవేళ ఎప్పుడూ లేనటువంటి ట్రాపికానా, మరి ఎప్పుడు బ్రాండ్ పేరు కూడా వినలేదు మనం. మరి ఇటువంటి కల్తీ మద్యాలు లేకపోతే లో క్వాలిటీ మద్యాన్ని టీడీపీ అలాగే కూటమి నాయకులందరూ కూడా భాగస్వాములై ఇందులో వ్యాపారం చేస్తూ ఇటువంటి బ్రాండ్లను తీసుకొచ్చి మరి ఈవేళ తొంభై తొమ్మిది రూపాయలకి పేదవాడికి అందించాల్సిన క్వార్టర్ బాటిల్ని సుమారు వాళ్ళు పది రూపాయలు వేసుకోవడం, షాప్ వాళ్ళు బెల్ట్ షాపులకి ఇవ్వడం, మళ్ళీ దాని మీద వీళ్ళు ఎక్స్ట్రా వేసుకోవడం, నూట ముప్పై ఐదు రూపాయలకి ఇది ఒక పేదవాడికి ఇవాళ కూటమి ప్రభుత్వం అందిస్తున్నటువంటి ఘనకార్యం ఏంటంటే మరి ఈ ట్రాపికానా బ్రాండ్ అని చెప్పి మేము తెలియజేస్తున్నాం. ఇలాగే పూత వేటు చూసుకుంటే మరి ఇక్కడ గుడి, ఆ పక్కన చూసుకుంటే చర్చు, ఆ పక్కన చూసుకుంటే అంబేద్కర్ స్టాట్యూ. మరి ఇవన్నీ నిబంధనలు అన్నింటిని కూడా మరి వీళ్ళు తుంగలో తొక్కి మరి ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఇవన్నీ కూడా అడ్డుకుని తీరుతాం. ప్రతిపక్షంగా మాకు ఇచ్చినటువంటి బాధ్యతని మేమంతా కూడా మరి మండల స్థాయి నాయకులు ఇక్కడ జడ్పీటీసీ గారు కానీ, ఎంపీపీ గారు కానీ, మరి మండల అధ్యక్షులు మేము అందరి సమక్షంలో మరి ఇంత డైరెక్ట్గా ఇలా వ్యాపారం చేస్తున్నారంటే వీళ్ళకి నాయకులు అండదండలు ఉండబట్టే జరుగుతున్నాయి. ఇదే నిదర్శనం మీకు. ఇవాళ మరి ఎమ్మెల్యే గారికి కానీ కింది స్థాయి టీడీపీ కార్యకర్తలు, కూటమి నాయకులు అందరూ కూడా ఇందులో వాటాలు ఉండబట్టే ఈ మాత్రం రేటుగా అమ్ము అమ్ముతున్నారని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాం.